నమస్తే, ఏం పేరు?
నమస్తే. ఈశ్వర్.
ఈశ్వర్. ఏం చదువుకున్నావు ఈశ్వర్?
డిప్లొమా.
డిప్లొమా అయిపోయింది. అంటే పట్టభద్రులకు అర్హులే కదా ఎమ్మెల్సీ?
అర్హులే.
ఇదివరకు ఓటేసినావా?
ఇదివరకు వెళ్ళాను, ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్ టైం ఓటు. సరే, నీకు ఎమ్మెల్సీ ఎలక్షన్ వస్తూ ఉన్నాయి. ఆల్రెడీ మూడు పార్టీలు మూడు అభ్యర్థులను పెట్టేసిర్రు.
అవునా?
కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న ఉన్నాడు, బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి, బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి ఉన్నాడు.
అవును. ప్రేమంది.
ఎట్లా ఉంది తమ్మి, ఎవరిని గెలిపిద్దాం అనుకుంటారు ఎమ్మెల్సీలో?
మొన్నటి వరకు కాంగ్రెస్కి సపోర్ట్ చేసిర్రు అన్న చాలామంది, కానీ మన రాష్ట్రంలో అవకాశం ఇచ్చిర్రు ప్రజలు.
మన రాష్ట్రంలో కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు.
కానీ వాళ్ళు చేసింది ఏం లేదు, ఇప్పటివరకు ఇచ్చిన హామీలు ఏం చేయలేదు. ఇక మొన్న సెంట్రల్ ఎలక్షన్స్ అయినాయి, మరి ప్రజలు ఎంపీ ఎలక్షన్స్ అయినాయి, బీజేపీకి వేసినామని చాలామంది వరకు అన్నారు, సెంట్రల్లో బీజేపీ ఉండాలని.
ఎంపీ ఎలక్షన్
కానీ ఉండాలి, అవును.
నరేంద్ర మోడీ సెంట్రల్లో ఉండాలని చెప్పి దానికి వేసారు.
కాకపోతే ఈసారి మాత్రం ఎమ్మెల్సీ ఎలక్షన్ మాత్రం అన్నని రాకేష్ అన్నని గెలిపిస్తామని అనుకుంటున్నాను.
రాకేష్ అన్న, రాకేష్ అన్న ఏంది ఇప్పుడు అంత తీన్మార్ మల్లన్న అంటున్నారు కదా, మన అధికార పార్టీలు ఉన్నారు ఇప్పుడు. ఆయన చాలా కేసులు అయినాయి అతని మీద కూడా, నిరుద్యోగుల గురించి కూడా ఫైట్ చేసిండు కదా.
అవును. ఏమన్నా మనకంత నా దృష్టికి అయితే ఎప్పుడు రాలేదు వాస్తవానికి. అన్న అయితే ఎప్పుడు స్టూడియోలోనే కనిపిస్తాడు, అవే ఉంటాయి. స్టూడియో వీడియోలు తప్ప వేరే వీడియోలు అయితే నేను ఎప్పుడు చూడలేదు వాస్తవానికి.
కాదు, ఇప్పుడు తీన్మార్ మల్లన్న వర్సెస్ ఇప్పుడు బీఆర్ఎస్ రాకేష్ రెడ్డి, ఎనుగుల రాకేష్ రెడ్డి, ఇద్దరిట్లలో ఎవరు బెస్ట్ అంటే ఏమంటారు?
అవును, అవును.
నిజాయితీగా చెప్పాలి నువ్వు.
గోల్డ్ మెడలిస్ట్ రాకేష్ అన్న బాగా చదువుకుండు. ఒక గ్రాడ్యుయేషన్స్కి ఏదైనా చేయాలంటే అన్న ఏమైనా చేస్తాడేమో అని ఒక చిన్న హోపు. నేనైతే అన్నకి వేద్దాం అనుకుంటున్నాను.
అన్న ఎందుకు మల్లన్నకి ఎందుకు వద్దాం అనుకుంటున్నావు?
ఏమో అన్న, ఆయన అయితే ఎప్పుడు కనిపించలేదు మనకి. ఇట్లా ఫస్ట్ టైం వచ్చింది నాకు ఓటు, నేనైతే రాకేష్ అన్నకే వేద్దాం అనుకుంటున్నాను.
రాకేష్ రెడ్డికి నువ్వు మల్లన్న గురించి ఏం చెప్తలేవు ఇక.
మళ్ళా నుంచి చెప్పేది ఏముందన్న, ఎప్పుడు స్టూడియోలోనే ఉంటాడు, స్టూడియో వీడియోలు తప్ప ఏం లేవు.
అంతే ఫైనల్గా
ఎప్పుడు ఇన్స్టాగ్రామ్లో పోస్టులు చేస్తే స్టూడియో వీడియోలు చేస్తాడు, వాడిని తిడతాడు వీడిని తిడతాడు, అది అంటాడు ఇది అంటాడు, అంతే.
అంతే.
నేనైతే
మొత్తానికి బీఆర్ఎస్ అభ్యర్థి ఎనుగుల రాకేష్ రెడ్డి గెలవబోతున్నాడా?
అవునన్న పక్కా.
పక్క
నేనైతే అన్నకే ఇస్తా, 10 మందికి వేయమని చెప్తా.
అంతే. Thank you.
ఓకేనా, thank you.